భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన నిర్వహించాయి. సమితి సింగారం గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాము ప్రచారం చేస్తున్న చోట మీరెలా ప్రచారం చేస్తారంటూ కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ ప్రచార వాహనంపై, డ్రైవర్పై కాంగ్రెస్ గూండాలు దాడి చేశారని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రేఖా కాంతారావు ఆరోపించారు. ఓడిపోతామనే భయంతోనే తమపై దాడులు చేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దాడి చేసిన కాంగ్రెస్ గూండాలపై చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మణుగూరు ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు.
కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, కాంగ్రెస్ గూండాల. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, కాంగ్రెస్ గూండాల, కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, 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 కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం. రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన, రేవంత్ రెడ్డి గూండాయిజం పాలన, రేవంత్ రెడ్డి గూండాయిజం పాలన.
We want justice. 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 We want.
ఉదయం 9:30 ప్రాంతంలో మా ప్రచార వాహనం నజీర్ పాషా డ్రైవరు రాజీవ్ గాంధీ నగర్లోకి, సమితి సింగారం పంచాయతీ రాజీవ్ గాంధీ నగర్లోకి ఎంటర్ అవ్వగానే మహేష్, నరేష్ అనేటువంటి ఇద్దరు కాంగ్రెస్ పార్టీ గూండాలు మా వాహనం మీద మా డ్రైవర్ని పెన్ డ్రైవర్ అంతా గుంజుకొని, మా ముందే నువ్వు మరి ప్రచారం వాహనం పెట్టుకొని మైకు పెట్టుకొని పోతావా అని చెప్పేసి పెన్ డ్రైవ్ గుంజుకొని పెన్ డ్రైవ్ తీసి ఇసిరి పడేసి రోడ్డు కేసు కొట్టి మా డ్రైవర్ని జుట్టందుకొని బయటికి తీసి బూతులు తిడుతూ మరి విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. ఏమనంటే గతంలో మీ మీద చేసినటువంటి దాడికి ఇంకా మీరు బుద్ధి లేదా మీకు అని చెప్పేసి, మీకు భయం లేదా అని చెప్పేసి అంటూ కొట్టడం జరిగింది. ఈలోపు మా డ్రైవరు మా వాళ్ళకు ఫోన్ చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు అక్కడికి పోవడం జరిగింది. పోతే అక్కడికి ఈ లోపల మేము పోలీసు సిఐ గారికి అట్లాగే డిఎస్పీ గారికి కూడా ఆ విషయాన్ని తెలియజేస్తే వారు కానిస్టేబుల్ పంపిస్తే కానిస్టేబుల్ ముందే మళ్ళీ మేము కొడితే మీకు షేపులు కూడా దొరకరు ఒక్కొక్కరు అని చెప్పేసి మరి మాట్లాడడం జరిగింది. అంటే ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, ప్రజలు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ వైపు పోతా ఉన్నారు అనేటువంటి అక్కస్తో కళ్ళ మంటతో తట్టుకోలేక మరి మా పార్టీ ఆఫీస్ మీద కూడా దాడి చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోతామని చెప్పేసి భవిష్యత్తు లేదు రేపు భవిష్యత్తులో నాకని చెప్పేసి ఆలోచనతో పాయం వెంకటేశ్వర్లు ఇటువంటి గూండాలను ఎంకరేజ్ చేసి మరి దాడులకు బరిదెగిస్తూ ఉన్నారు. సమితి సింగారంలో 100కు 100% మేము గెలుస్తూ ఉన్నాం, 100కు 100% మేము గెలుస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ 2 రోజుల నుండి ప్రలోభాలకు గురి చేయాలని చెప్పేసి మా వార్డు సభ్యుల దగ్గరికి పంపించి 2 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తామని చెప్పేసి మీరు మాకు మరి లొంగిపోవాలి అని చెప్పేసి బెదిరించి అనేక ప్రయత్నాలు చేశారు. చేస్తే మా వార్డు సభ్యులు ఎవరు కూడా ఆ ప్రలోభాలకు కానీ వాళ్ళ బెదిరింపులకు కానీ లొంగలే. ఈ పక్షంలో అక్కడ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరు పెద్ద మనుషులు, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఒకరు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇంకొకరు తిరుగుతూ ఉన్నటువంటి తరుణంలో మధ్యలో బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండం గెలుస్తూ ఉంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఒకరి మీద ఒకరు వాళ్ళు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో పెట్టేటువంటి పోస్టులు అన్నీ చూసుకొని వీళ్ళకి రేపు అధికారం ఇస్తే కూడా ఇట్లనే ఉంటుందనే ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, గ్రామాల్ని మళ్ళీ